గోదావరిఖని తిలక్ నగర్ డౌన్ లోని సింగరేణి పూర్వపు పాఠశాల భవనాన్ని స్కిల్ డెవలప్మెంట్ సెంటర్గా తీర్చిదిద్దాలని స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ రాష్ట్ర ప్రభుత్వానికి చేసినటువంటి విజ్ఞప్తి మేరకు సింగరేణి C&MD బలరాం నాయక్ గురువారం రాత్రి సదరు భవనాన్ని సందర్శించారు. పారిశ్రామిక ప్రాంతంలోని నిరుద్యోగ యువతకు ఉద్యోగాలను కల్పించే విధంగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను ఏర్పాటు చేయాలని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఇటీవల రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఇందుకోసం నిరుపయోగంగా ఉన్న తిలక్ నగర్ డౌన్లోని సింగరేణి పాఠశాల భవనాన్ని ఆధునీకరించాలని ప్రతిపాదించారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే ఆధ్వర్యంలో సింగరేణి C&MD బలరాం నాయక్ గురువారం రాత్రి సదరు భవనాన్ని సందర్శించి భవన పరిస్థితులను పరిశీలించారు. ఈ భవనాన్ని ఆధునీకరించి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్గా తీర్చిదిద్దేందుకు సంస్థ పరంగా తగు చర్యలు చేపడతామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు సింగరేణి C&MD Tilak Nagar డౌన్లోని సింగరేణి పాత పాఠశాల భవనాన్ని సందర్శించి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కోసం ఆధునీకరించే చర్యలకు ఆమోదం తెలపడం పట్ల ధన్యవాదాలు తెలియజేశారు. అందుబాటులోకి రానున్న స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ద్వారా స్థానిక నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభించడంతో పాటు ఈ ప్రాంతం అభివృద్ధి చెందే అవకాశాలు ఉన్నట్లు తెలిపారు.
తిలక్ నగర్లో పాత సింగరేణి స్కూల్గా ఉన్నటువంటి బిల్డింగ్ని దాదాపు పాడుబడి అక్రమానికి గురమైనటువంటి సమయంలో మరి ఆ ప్రాంతాన్ని, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క యువకుడికి ఆదర్శంగా ఉండే విధంగా ఉద్యోగాలు తీసుకొచ్చేటువంటి ట్రైనింగ్ ఇచ్చేటువంటి విధంగా మరి సింగరేణి సహకారంతో కోట్లాది రూపాయలు పెట్టి మళ్ళీ ఆ బిల్డింగ్ని పూర్తి స్థాయిలో నూతన నిర్మాణం చేసి దాంట్లో టెక్నికల్గా మరి మొత్తం స్కిల్డ్ అన్ని రకాల స్కిల్ ట్రైనింగ్స్ ఇస్తూ వారికి ఉద్యోగాలు కల్పించేటువంటి అవకాశాన్ని ఇచ్చే ఒక కాలేజ్ లాంటిది పెద్ద ఎత్తున ప్రారంభిస్తూ ఉన్నారు. ఇది కనివిని ఎరగని రీతిలో ప్రారంభం తీర్చిదిద్దుతున్నారు. దాంతోపాటు ఇక్కడ ముందు కనబడేటువంటి ప్లేస్లో కూడా పూర్తిగా మంచి గ్రౌండ్గా ఈ ప్రాంతాల్లో ఉన్న వారందరికీ కూడా వాకింగ్ ప్లేస్తో పాటు ఒక ఎంటర్టైన్మెంట్గా ఉండేటువంటి ఒక గ్రౌండ్గా, యోగా చేసుకునే వీలుగా అన్ని రకాల వసతులతో అక్కడ కూడా కార్యక్రమాలు చేయబోతా అవుతాం. దాంతోపాటు సింగరేణి క్వార్టర్స్ ఉన్నటువంటి అన్ని క్వార్టర్స్ ఈ నగరానికి మరొక్కసారి పూర్వవైభవం తీసుకురావడానికి ఈ ప్రభుత్వం పూర్తి చిత్తశుద్ధితో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు పోతా ఉన్నాం. మరి ఇంత అర్ధరాత్రి అయినా కూడా పిలిచిన వెంటనే ఈ ప్రాంతంలో సమస్యలు తెలుసుకోవడానికి, మరి ఈ ప్రాంతంలో స్కిల్స్ డెవలప్మెంట్ సెంటర్ ఒక యుద్ధ ప్రతిపాదికన పూర్తి చేయడానికి స్వయంగా సిఎండి గారు ఇక్కడికి రావడం మరొకసారి వారి యొక్క ఒక మంచితనాన్ని, సింగరేణి కార్మికుల సంక్షేమం కొరకు తనకున్నటువంటి ఒక మంచి అభిప్రాయాన్ని, వారికి ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి వారిపై ఉన్నటువంటి అభిమానానికి మరి కార్యరూపంలో గతంలో ఏ ఒక్క సింగరేణి సీఎండి కూడా మనుషులు చనిపోతే కూడా రానటువంటి ఒక పరిస్థితులు మనం చూసాం గత 15 సంవత్సరాల నుంచి. సింగరేణి సీఎండిని కలవాలంటే ఎవరో మంత్రో ఎమ్మెల్యేనో లేకుంటే ట్రేడ్ యూనియన్ నాయకులు కలిసేవారు. కానీ ఈరోజు సామాన్య కార్యకర్త దగ్గరికి వెళ్ళి కలుస్తున్నటువంటి ఒక సింగరేణి సీఎండిని చూసాం. ఇవాళ సింగరేణి సంక్షేమం గురించి పాటుపడేటువంటి ఒక సీఎండిని చూస్తూ ఉన్నాం. ఈ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగులకు మంచి చేయాలని తపనతో వచ్చినటువంటి సీఎండిని ఈరోజు ఈ రాత్రి కూడా ఇక్కడికి వచ్చినందుకు నిజంగా వారిని మనస్ఫూర్తిగా రామగుండం నియోజకవర్గ ప్రజల పక్షాన, సింగరేణి కార్మికుల పక్షాన, సింగరేణి కార్మిక కుటుంబాల పక్షాన, యావత్ తెలంగాణలో ఉన్నటువంటి సింగరేణి ప్రజల పక్షాన వారికి ధన్యవాదాలు తెలుపుతున్నా.
ఇంకా ఈ కార్యక్రమంలో RG1 GM చింతల శ్రీనివాస్, పలువురు కార్పొరేటర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.